మభ్య పెడుతున్నారు. కానీ సోషల్ మీడియాలో ఎటువంటి మనకు ఆటంకాలు ఏమైనా ఉండవు, అబ్స్టకిల్స్ ఉండవు అనమాట. ఓపెన్గా మనకు తెలిసిపోతుంది ఏ రకంగా రాయలసీమ అన్యాయం అయిపోతుంది. ఎందుకంటే గత బడ్జెట్లో తీసుకుంటే మనకు ప్రాణాధార మన హంద్రీనీవాలో 4,000 కోట్ల రూపాయలు అవసరమైతే వాళ్ళు కేటాయించింది 200 కోట్లు. ఆ 200 కోట్లు కూడా మనకు కరెంటు బిల్లులు కూడా తరిమయ్యే పరిస్థితుల్లో లేవు. గాలేరు నగరి సుజల స్రవంతి పథకాన్ని 175 కోట్లు ఇస్తారు. ఇలా ఏ పథకాలు తీసుకున్నా కానీ మనకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వాళ్ళు కనీస కేటాయింపులు కూడా చేయకుండా కేవలం నిద్ర, పల్లె నిద్ర చేస్తాము, అదే కాలువల మీద నిద్ర చేస్తాము, మీకు నీళ్లు వారిస్తామంటున్నారు. కాలువల మీద నిద్ర కాదు, కానీ మీరు మాకు చేయాల్సింది బడ్జెట్లో కేటాయింపులు ఇస్తే మంచిదని మేము భావిస్తున్నాము. అలాగే కొంతమంది మేధావులు కూడా మొన్న జరిగింది ఒక కోస్తా చెందినటువంటి మేధావి కూడా ఏమన్నాడంటే, ఈ రాయలసీమలో స్పెషల్ స్టేటస్ గురించి వీళ్ళందరినీ కలుపుకొని పోవాలని చెప్పి రాయలసీమ గురించి వచ్చాడు. కానీ మనం ఒకసారి ఉద్యోగం మన రాయలసీమ వీరావేశాన్ని వాళ్ళు ఎలా తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారో ఈ విధంగా అర్థమవుతుంది. మనం వాళ్ళని నమ్మి పొరపాటున స్పెషల్ స్టేటస్ గురించి మనం ప్రాణాలు అంటే పోరాటం కింద సాగిస్తే మరొకసారి మోసపోవడం తప్ప ఇంకొకటి ఏమి ఉండదు. ఎందుకంటే ఏదైనా సరే స్పెషల్ స్టేటస్ వచ్చినా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే నీళ్లు కావాలి, మీకు నీళ్లు లేవంటారు. కాబట్టి మనం మన రాయలసీమలో ఎవరైనా సరే ముఖ్యంగా నీళ్ళ గురించి పోరాడాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆ చనిపోయిన రైతు కుటుంబానికి, అంటే మా రాయలసీమ యువ రైతు కుటుంబానికి మేమందరం ఆ భరోసాగా, అంటే మేము ఉంటాము అండగా, అంటే ఆర్థికంగా కూడా తమకి తోచినంత నెలకింత పెన్షన్ వచ్చే విధంగా కూడా చూస్తున్నాము. ఆ విధంగా వాళ్ళ కుటుంబానికి ఆదుకుంటామని, అలాగే ఈ సంఘటనకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాధితులందరికీ శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ.
వ్యతిరేకంగా, ఈ జరుగుతున్న రైతులకు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను పిలిపిస్తూ మరొకసారి వీళ్ళని అభినందిస్తూ సెలవు.
ఇక మొన్న జరిగిన కోదండరామరెడ్డి విషయానికి వస్తే మిగతా ఆత్మహత్యలకి దానికి కొంత వైరుధ్యం ఉంది. నిజానికి అతను బాగా చదువుకున్న వ్యక్తి. MBA అంటే కనీసం ఎక్కడ చిన్న ఫ్యాక్టరీలో పనిచేసుకున్న బతుకోవచ్చు. కానీ అలా వెళ్ళకుండా తనకున్న పొలంలో వ్యవసాయం చేసుకుని ఇక్కడే స్థిరపడాలని మళ్ళా ఊరికి వచ్చి ఆ గ్రామంలో వ్యవసాయం చేయడానికి అవసరమైన ఆర్థిక స్థితిని సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేసి బ్యాంకు ద్వారా ఆ అవకాశం రానందున బ్యాంకు వాళ్ళు లేదా రెవెన్యూ వాళ్ళు కల్పించిన ఇబ్బందుల వల్ల అతను విరక్తి చెంది తన ఆలోచన నేను చేరుకోవాలనే ఆధారంతో మరణించాడు. అట్లనే ఈ మధ్య తాడిమర్రి మండలంలో వెంకటేష్ నాయక్ అనే ఒక యువకుడు డిగ్రీ వరకు చదువుకొని తను కూడా వ్యవసాయం చేయాలని వ్యవసాయ ప్రయత్నంలో అతను కూడా విఫలమయ్యి ఆదివారం రోజు ఆత్మహత్య చేసుకొని తను తల్లిదండ్రులకి ఒక లెటర్ రాస్తూ, ఈ జీవిత ప్రయాణంలో నేను విఫలమైనాను, మీ కోరిక నెరవేర్చలేకపోయినాను, నన్ను క్షమించండి అని చెప్పి అతను ఒక లెటర్ రాసి ప్రాణం తీసుకోవడం జరిగింది. ఇట్లా అనేక రకాల రూపంలో రైతులు తమ జీవితాన్ని చాలించుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణం జిల్లాలో వ్యవసాయం క్షీణించిపోవడం, దానికి వర్షపాతం తక్కువగా ఉండడం, నీటిపారుదల సౌకర్యాలు లేకపోవడం, ప్రభుత్వం నుంచి కావాల్సిన సౌకర్యాలు అందకుండా పోవడం, వడ్డీ వ్యాపారుల నుంచి అధిక వడ్డీలు ఎక్కువ కావడం, ఇవన్నీ కారణాలుగా మనం పేర్కొనవచ్చు. సో ఈ పరిస్థితిని అధిగమించడానికి ఈ కొత్తగా ఈ సోషల్ మీడియా వాళ్ళు ముందుకు రావడం అభినందనీయం. అందులో మానవ హక్కుల వేదిక కూడా పాల్పంచుకుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇదేంటి శాసనం ఏంది లేదు ఇక్కడ ఇన్స్క్రిప్షన్ లేదు. ఇంత ఇక్కడ చంద్రుడే.
1955 ఉరవకొండ.
నాకు తెలిసి
ఓహో,
రండి.
శ్రీ పర్వతేశ్వర స్వామి దేవస్థానం.
కర్నూలు నుంచి బైక్లో వచ్చిన.
కర్నూలు గిట్టనే అంతలో చెప్పవచ్చు కదా. ఇక్కడ
బైక్లో వచ్చేసిన.
హ్యాపీ చూద్దాం.
ఏ మామ పెన్నీరా ఏడుందను
పేరేం పేరన్నా?
ఇది చేసి
యాక్చువల్లీ నేను రాలేనేమో అనుకున్నాను. 3:30కి నేను లాగౌట్ అయినా. మెజెస్టిక్ నేను ఎట్లా హెబ్బాల్కి వస్తాను.
కడప కడప వార్డర్.
అద్దం చూసినప్పుడల్లా కనపడాలనుకుని అక్కడ కూడా.
ఉన్నారు అంతమంది బిడ్డలు ఉన్నారు, పెద్ద అబ్బాయి ఉన్నాడు, ఏం పర్వాలేదు.
ఈరోజు ఇంతమంది వచ్చామంటే
ఇంతమంది మీకోసం మీకు ధైర్యం.
ఈ మట్టి, ఇది ఈ మట్టి, ఈ మట్టి అంటే ఏందనుకుంటున్నావు?
మా ఇంటి దగ్గర వచ్చి 3 రకాల మల్లెతీగ వేశాడు. త్వరగా ఫలాలు ఇచ్చింది కదా అని ఇంకా మిగతా టెంకాయ చెట్లన్నీ వాడి నాటినట్టువే.
గంగా కావేరిని ఒకదానికి 50-60 కాసేటివి.
ఎంత ఇష్టం వాడు, ఏది నాటినా అట్లే ఎక్కువ వస్తుంది ఆ చెట్టు, అంత ప్రేమ వాడికి.
ఆ చెట్టు ఆయన చిన్నపిల్ల అప్పుడే
అమ్మకిద్దామా?
గంగా కావేరి
అమ్మ
అమ్మకి.
అమ్మకిద్దాం. రైట్.
బాధపడద్దు, నీకు జీవితాంతము నీకోసరమని 1,05,000 రూపాయలు ఉరవకొండ పోస్ట్ ఆఫీసులో వేస్తాం. ప్రతి నెల నీకు వీలు లేకపోతే 3 నెలలకు రూపాయి 2,000 2,100 రూపాయలు మీరు డ్రా చేసుకోవచ్చు. మీ అశోక్ రెడ్డి ద్వారా పెట్టించేస్తారు. ఇప్పుడు మా ఉల్కా భక్తిగా మేము పూర్తి సహాయం చేయలేకుండా మీతో మీ లోటును భర్తీ చేసేదంతా మాతో కాదు, కానీ మా చేతనైన సహాయం మాత్రమేగా ఓ 10,000 రూపాయలు ప్రస్తుతానికి ఉపయోగించుకోండి. 1,05,000 రూపాయలు మీకు డిపాజిట్.
మీరు ఇంకోలా భావించద్దండి.
బాధపడి
మీరు ఏమున్నా ఒక ఫోన్ కొట్టండి, మా చేతన మీకు అఫీషియల్గా మేమంతా హెల్ప్ అవుతాం.
ఏం మీరు అంతే సార్ ఇక్కడే ఉంటారు పక్కనే.
మీకేం బాధ లేదు.
బాధపడితే ఏం లేదు, నువ్వు ఏడ్చే కొద్దీ ఆరోగ్యం పాడైతుంది, నీ ఆరోగ్యం పాడైతే నీ వల్ల అందరూ బాధపడతారు.
ఇంకా మిమ్మల్ని చేస్తే పిల్లలు ఉన్నారు, వాళ్ళ కూడా చూసుకోవాలి కదా.
ఇప్పుడు అయింది, పిల్లోడు కొడుకు అయింది, అయిపోయింది, మన కర్మ బాగలేదు, ఏదో అయిపోయింది.
మన చేతిలో ఏం లేదు.
ఫర్దర్ ఇప్పుడు దీనివల్ల ఇంకా మిగతా అందరూ బాధపడకూడదు. అట్లా నీ ఆరోగ్యము ఇంపార్టెంట్. పెద్ద ఆమె ఇప్పుడు నువ్వే పెద్ద దిక్కుగా ఉండి సరే వాళ్ళకే నువ్వు ధైర్యం చెప్పాలి, నువ్వే బాధపడితే ఎట్లా పెద్ద ఆమె?
ఆ చెట్టు తీసుకురాపన.
ఏదో జరిగిపోయింది మన టైము, ఏ ధైర్యంగా ఉండి మేమంతా నీ కొడుకులమే, ఏం పర్వాలేదు. మన జనార్దన్ అన్న కర్నూలులో ఉంటాడు, ఫోన్ కొడితే 3 గంటల్లో వచ్చేస్తాడు, గంట సేపులో నాగార్జున సార్ గంట సేపులో వచ్చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు, మీరు ధైర్యంగా ఉండండి.
నా పేరు శేషమూర్తి అని.
ఎర్రది పింక్ కలర్,
ఈ రెండు చిన్న చెట్లు అబ్బాయి సమాధి అయిపోయిందండి.
పింక్ మీరు తీసుకున్నారు.
ఎందుకంటే చిన్న జీవితకాలం.
చింత చెట్టు అక్కడ సమాధి దగ్గర.
రైట్.
సరే మేము సెలవు తీసుకుంటాం.
న్యాయానికే చదువుకొని ఇంత వాడు మేనేజర్ ఇది పెట్టినాడు సార్. అది మామూలు మా అమ్మని తోలుకొని చెప్పినాము. మా కింద వాళ్ళు ఆలోచన లేకుండా
అంటే ఆత్మాభిమానం ఎక్కువ ఉండేటోళ్ళు ఇట్లే ఉంటారు అన్న. చూడలేక
ఇప్పుడు మానవత్వం కాదు ఫస్ట్, పార్టీల కన్నా ముందు ఎవరైనా మనుషులు, మనుషుల తర్వాతే
ఒకటి కాదు
ఎలక్షన్లు అప్పుడంటే మనం పార్టీ చూసుకోలే.
వ్యాపారం కానీ ఏందన్నా కానీ.
ఒకటి ఈరోజు మేము వచ్చాము, మాకు పార్టీ ఉందా లేదా కులం ఉందా ఏది ఉందే?
కులం ఉందే చెప్పండి, మీరు ఎక్కడా
సకల కులాలు వచ్చినాయి
మరి మరి
మేము ఎక్కడా ఎవరో కూడా తెలియదు. ఏదో చూసి స్పందన, ఇంత మాత్రం కూడా స్పందన లేదు. మళ్ళీ ఏం చేస్తావు, ఇలాంటి లోకంలో మనం ఉన్నాము.
లేదు లేదు లేదు, ఖచ్చితంగా రాయలసీమలో రైతులకు మంచి రోజులు
ఎవడేనో ఏందేందో కర్మ ఉండాల్సింది ఇట్లా.
రైతు
వస్తాయి. అది తొందరలో వస్తుంది. ఎవడెవడైతే అడ్డుపడుతున్నాడో వాళ్ళందరి భరతం బట్టి పార్టీలకు అతీతంగా ఇవ్వడం కానీ ఒక
అన్న అది చేద్దామన్నా నేను వస్తాను, ఇప్పటి నుంచి నేను వస్తాను, నాకేం పని లేదు.
మనకు కావాల్సింది నీళ్ళు.
అది
ఆ నీళ్ళు వచ్చిన రోజు ఈ రకంగా చావులు అనేవి ఉండవు.
ఎంతో రైతుల గురించి తపన పడేవాడు అన్న. రాత్రి 12 అయినా కానీ నిద్రపోదాం రా నేను చెప్పేవాడు నాకు.
ఆ బుక్ చూసి అర్థమైపోతుంది సేద్యము.
ఆ భావాలని నా తమ్ముడని మనం పోవడం కాదు, ఎందుకురా నీకు చదువులు చదువుకొని ఇవన్నీ అంటే ఏం నీకు ఇట్లా నువ్వు అనేవాడు. ఉద్యోగాలు చేసుకొని అందరూ టౌన్ వైపు సిటీల వైపు పోతుంటే నీకేం రా అంటే అర్థం కాకుండా.
ఇంకొకటి కాదు, సిటీ లైఫ్ ఎప్పుడు సిటీ లైఫ్ కొంతవరకు అన్నం పెట్టొచ్చు, కానీ దున్ని పట్టించుకొని తినే చూడు.
అదే అదే మొన్న మా వీళ్ళ మా మామ వాళ్ళ అన్న కొడుకు అసలు 8th 10th చదివినాడు, డిగ్రీ చదివినాడు. వాళ్ళు పోయి వచ్చినారు మొన్న ఏందో పాస్బుక్ల కోసం అదేందో అడంగులు ఎక్కించేదానికి. ఏ రా చదువుకున్నారు నువ్వు మీ అన్న చేసినట్లు నువ్వు చేసావు కదరా రాకూడదా అంటే, మామ నువ్వు 2 నాళ్ళు తడి 4 రోజులు సంవత్సరాలు 5 సంవత్సరాలు కంప్యూటర్లు దిందులే అనేదంట.
ఈ మట్టిలోనే జీవితం ఉండేది.
మట్టిని మీద వానికి ఎంత ప్రేమో దిక్కే తెలియదు.
మన జీవితంలో ఈ మట్టిలోనే.
అసలు పెళ్లి చేద్దామంటే వద్దంటాడు అన్న మాదిరి. ఎందుకన్నా పెళ్ళి ఎందుకు ఊరికి నాశం అంటే ఎప్పుడు సినిమాలో ఎవడు చూస్తాడు దానేనమ్మో దాన్ని అంటే ఎవడు తిరుగుతాడు దానేమో దరిద్రం అనేవాడు.
కాదన్నా
ఎంతో ధైర్యమైన వాడు అన్న. కనీసం 10 మంది వచ్చినా కూడా ఇట్లా ఇట్లా ఇలా చేసేవాడు. ఊరికే వానికి అదొక అంత ధైర్యం కూడా ఎవరికి ఉండదు. యాక్షన్ చేసినారేమో అని చెప్పి 15 నిమిషాలు లోపల బయట పారేసి వాడు గన్ మ్యాన్, వాడు బాగా వీడియో క్లిప్పింగ్ ఉండే బ్యాంకోడు అశోక్ అని ఇద్దరు, వాడు గన్మ్యాన్ ఇద్దరు బయటకు పారేసింది. మళ్ళీ 10 నిమిషాలు ఇంకెంతసేపు ఉంటుంది బాడీ. అది మోనో కూడా బస్ తాగినాడంటే ఎవరు పారిపోయి తన్నే తలగే. రియల్గా చేయాలంటే నిజమంటే ఉంతా కాదు అది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉండేది?
మన మొత్తం 24 ఎకరాలు. ఇది మాత్రం ఇప్పుడు ఉండేది ఎర్నాలు మాత్రం ఇది ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి అక్కడ.
అన్ని కింద మనకు
అందరి నీవాలో మా చేనులోనే, మా అమ్మ చేనులో 64 సెంట్లు పోయింది. కాలువ కూడా తవ్వేసినారు, నీళ్లు రాలేదు.
నీళ్ళు.
కాలువ వచ్చింది, నీళ్ళు రాలేదు. చిన్న చిన్న అవన్నీ ఉండే ఈ చిన్న చిన్న బ్రిడ్జెస్ మరి అవి ఇవి ఉన్నాయి. సింపుల్గా తయారు చేసే ఇది మీరు అనుకున్నట్టు ఎంత మా ఊరుకొండ తాలూకాకంతకి నీరు వస్తుంది ఇప్పుడు ఎక్కువ పెద్ద పల్లెలకి. ఆ తర్వాత ఎలాంటి పని చేయలేదు. ఏ ముఖ్యమంత్రి ఇద్దరు మారినారు, ఎటువంటి అభివృద్ధి ఎటువంటి పురోగతి దాని మీద జరగలేదు. జరిగింటే మా కుటుంబం ఇంత అన్యాయం కాదు. మా తమ్ముడు ఏదో పంటలు పెట్టి మేము మా ఫ్యామిలీ ఏదో ఆత్మహత్యలు చేసుకోకుండా మాకున్న అప్పుల కోసం మాకు బడ్డను పడి మా ఇంటి దీపం ఆరిపోయేది కాదు.